ఈరోజు తిరుపతి ఆర్టీఓ కార్యాలయంలో ఆర్టీఓ గారి సమక్షంలో ఆటో డ్రైవర్లతో అవేర్నెస్ ప్రోగ్రాం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎక్కువ డీజిల్ వెహికల్స్ వల్ల పొల్యూషన్ వస్తుందని సిఎన్జి, ఎలక్ట్రికల్ వాహనాలకి మారాలని చెప్పి ఆర్టీఓ గారు సూచించారు. అందులో సందర్భంగానే ఏవైతే ఎఫ్సీలు, ఫిట్నెస్, పర్మిట్ లేకుండా ఉన్నాయో అవన్నీ కూడా మార్చి నెల ఇరవై ఐదో తేదీ వరకు మినహాయింపిస్తాం. ఇరవై ఐదు పైన స్పెషల్ డ్రైవ్ చేసి వాహనాలన్నీ కూడా సీజ్ చేస్తామని ఆర్టీఓ గారు చెప్పడం జరిగింది. ఆర్టీఓ గారిని ఓనర్ లేకుండా వెహికల్స్ తంబేయకుండా ఎఫ్సీ అవ్వదు, పర్మిట్లు ఇబ్బందులు ఉన్నాయి సార్ అని రిక్వెస్ట్ చేసుకుంటే, అలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంటే కూడా మేము చేస్తాము, ఇక్కడ ఆర్టీఓ ఆఫీసులో హెల్ప్ డెస్క్ పెడతాము, ఓనర్ లేకపోయినా తంబేయకపోయినా మీరు ఎఫ్సీలు చేసుకోవచ్చు, పర్మిట్ తీసుకోవచ్చు, అటువంటి ప్రాబ్లమ్స్ మీరు కూడా రాండి, నేను సహాయం చేస్తానని ఆర్టీఓ గారు చెప్పారు. ఆర్టీఓ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నగరంలో ఏవైతే వాహనాలకి ఫిట్నెస్ లేకుండా, పర్మిట్ లేకుండా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు తక్షణమే వాహనాలకు పర్మిట్ తీసుకొని అదేవిధంగా ఎఫ్సీలు కూడా చేసుకోవాలి, తంబు లేకపోయినా చేస్తామని ఆర్టీఓ గారు హామీ ఇచ్చారు. కాబట్టి ఈ అవకాశాన్ని నగరంలో ఉన్న ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, తిరుపతి జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ కార్యదర్శి ఎన్ శివ.